ఏవిఎం కోచింగ్ సెంటర్ కోటనందూరు మీ పిల్లల బంగారు భవిష్యత్తుకు భరోసా ఇచ్చే ఏకైక సంస్థ మన ఏవిఎం కోచింగ్ సెంటర్ కోటనందూరు అతి త్వరలో న్యూ బ్యాచ్లు టెట్ ప్లస్ డిఎస్సీ ఆంసెడ్ పాలిసెట్ ఎబీఆర్జేసి సైనిక్ నవోదయ ఏవిఎం కోచింగ్ సెంటర్ కోటనందూరు రసాయన వ్యర్థాల నుండి మా గ్రామ ప్రజలను కాపాడండి అనకాపల్లి జిల్లా నక్కపల్లి మండలం దొడ్డుగోలు గ్రామంలో ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు రసాయన వ్యర్థ పదార్థాలు గ్రామంలో వేసి వెళ్లిపోతున్నారని దానివల్ల తీవ్ర దుర్వాసన వచ్చి కళ్లు మంటలు పుట్టి గాలి వేస్తే దుర్వాసన గ్రామంలోకి వస్తుందని దీనివలన రోగాల బారిన పడుతున్నారని దొడ్డుగల్లు గ్రామస్తులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు అధికారులు స్పందించి తమ గ్రామంలో కెమికల్ వ్యర్థ పదార్థాలు తొలగించి వేస్తున్న వారిని పట్టుకుని తగు చర్యలు తీసుకుని మా గ్రామ ప్రజలను కాపాడవలసిందిగా కోరుతున్నారు చిన్న గ్రామం నక్కగల్లు మనం అండి మరి చిన్న మా ఊరు పక్కనే తన కోరికొండ ఉందండి ఆ కొండ దగ్గర క్రెంపుల్ కలిపిన కవర్లో తెచ్చి లారీలతో తోలి ఆ గోతులు వేస్తారండి ఆ స్పెల్ వల్ల మాకు ఊరు పెద్దలకి అందరికీ చాలా ఇబ్బంది కలుగుతుందండి ఆ ఇబ్బంది వల్ల పిల్లలు కానీ పశువులు కానీ ఆ చుట్టుపక్కలకి మేపడానికి వెళ్తుంటే ఆ స్పెల్కే చూడలేక చాలా ఇబ్బంది పడుతున్నారండి ఆ కవర్లను ఎవరైతే చేశారన్నది మాకు తెలియదు కానీ ప్రభుత్వం వారు సహకరించి ఆ కవర్లను తొలగిస్తారని మేము కోరుతున్నామండి దానివల్ల మాకు చుట్టుపక్కల ఉన్న రైతులందరికీ కూడా చాలా ఇబ్బంది కలుగుతుందండి ఇంతటితో మాకు ఆ కవర్లు తొలగించి మాకు పరిష్కారం చేస్తారని కోరుతున్నామండి చిన్నదొడ్డుగల్లు గ్రామం నుంచి మరి మేము మాట్లాడడం జరుగుతుంది మా గ్రామంలో కొండార్ దగ్గర మరి కెమిల్స్ కెమికల్ కవర్స్ అవి చాలా లారీలు లారీలు తెచ్చి ఆ ప్రాంతంలో చాలా గుయ్యిగున్న గుతులో పెట్టడం జరిగింది చాలా వాటి వల్ల చిన్నదొడ్డుగల్లు వేలిపాడు కొత్తూరు ఆయా గ్రామాల్లో చాలా స్మెల్ రావడం అలాగే దానితో పాటు అనేక మంది అనారోగ్యం పాల్గొడం జరుగుతుంది చాలామంది జ్వరాలు అలాగే గర్భిణీ స్త్రీలు అలాగే చాలామంది బాధపడుతూ ఉన్నారు అంతేకాకుండా ఆయా గ్రామంలో ఉన్న సంపద అలాగే మొక్కలు చెట్లు చాలా పాడవుతూ ఉన్నాయి గుర్తు తెలియని వారు మరి ఏ కంపెనీ తెలీదు మరి ఆ కంపెనీ వారు వాటిని అభివృద్ధి తేవడం జరిగింది మరి వాటిని మరి ప్రభుత్వం వారి వెంటనే స్పందించి వాటిని తొలగించాలని మేము తెలియజేస్తూ ఉన్నాం మరి అంతేకాకుండా చాలామంది ప్రజలు ఇబ్బంది పడుతూ ఉన్నారు ఆ స్మెల్ తీసుకొని ఆ స్మెల్ పీల్చడం వల్ల ఆ ప్రాంతాల్లో చాలామంది అనారోగ్యం పాలవుతూ ఉన్నారు మరి చిన్నపిల్లలు చాలామంది అనేక జ్వరాల చేత చాలామంది బాధపడుతూ ఉన్నారు మరి ప్రభుత్వాన్ని తెలియజేస్తూ ఉన్నాం మరి గుర్తు తెలియని వారు అది ఎక్కడి నుంచి వస్తుందో మాకు కూడా తెలీదు ఆ ప్రాంతంలో వాళ్ళందరూ కూడా వేయడం జరిగింది మరి గ్రామస్తులు చుట్టూ నాలుగు గ్రామస్తులు కూడా చాలామంది ఆ స్మెల్ వల్ల చాలామంది బాధపడుతూ ఉన్నారు వాటి వెంటనే ప్రభుత్వం వారు స్పందించి వాటిని తొలగించాలని గ్రామస్తులందరూ కూడా మరి తెలియచేశారు వాటి పక్షాన్ని మీరు వెంటనే మరి ప్రభుత్వం వారు స్పందించి వాటిని తొలగించాలని మేము కోరుకుంటూ ఉన్నాం